పాల్ ల్యాబ్ ద్వారా విద్యార్థుల్లో సెల్ఫ్ లెర్నింగ్ మరింతగా పెరుగుతుందని స్టేట్ ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ ప్రసన్న కుమార్ వెల్లడించారు. రాష్ట్రంలోని ఐదు వందల అరవై నాలుగు ఉన్నత పాఠశాలల్లో పాల్ ల్యాబ్ అమలవుతుందని, ఇందులో పాల్గొనే విద్యార్థుల సెల్ఫ్ లెర్నింగ్లో అనూహ్య ఫలితాలు వస్తున్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఒంగోలు బండ్లమిట్టలోని ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలు, ప్రకాశం, బాపట్ల, పల్నాడు జిల్లాలో పాల్ ల్యాబ్ అమలు చేస్తున్న డెబ్బై నాలుగు ఉన్నత పాఠశాలలకు చెందిన రెండు వందల ఇరవై రెండు మంది ఉపాధ్యాయులకు పాల్ ల్యాబ్ అమలుపై ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. ఈ శిక్షణను స్టేట్ ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ ప్రసన్న కుమార్ సందర్శించారు. శిక్షణ పొందుతున్న ఉపాధ్యాయులకు దిశానిర్దేశం చేశారు. ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై దేశాల్లోని పాఠశాలల్లో పాల్ ల్యాబ్ అమలవుతున్న విషయాన్ని ప్రసన్న కుమార్ గుర్తు చేశారు. దేశంలో ఆంధ్రప్రదేశ్తో పాటు తొమ్మిది రాష్ట్రాల్లో అమలవుతున్నట్లు చెప్పారు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుండి రాష్ట్రంలోని ఐదు వందల అరవై నాలుగు ఉన్నత పాఠశాలల్లో లక్ష ఎనభై ఒక్క వేల మంది విద్యార్థులు పాల్ ల్యాబ్ ద్వారా సెల్ఫ్ లెర్నింగ్ పొందుతున్నట్లు తెలిపారు. ఈ విధానం ద్వారా విద్యార్థుల్లో నైపుణ్యం మరింత పెరుగుతున్న విషయాన్ని తాము అంచనా వేయడం జరిగిందన్నారు. మ్యాథ్స్ ఫెయిల్ అయిన విద్యార్థులు పాల్ ల్యాబ్ శిక్షణ అనంతరం అరవై వరకు మార్కులు సాధించిన విషయాన్ని ప్రసన్న కుమార్ ప్రస్తావించారు. ప్రసన్న కుమార్ వెంట పాల్ ప్రోగ్రాం కోఆర్డినేటర్ కిషోర్ బాబు, సమగ్ర శిక్ష రాష్ట్ర కార్యాలయ అధికారి మాధవి, జిల్లా విద్యాశాఖ అధికారి సుభద్ర, సమగ్ర శిక్ష అకాడమిక్ మానిటరింగ్ అధికారి రమేష్, ఏపీఓ మాధవి తదితరులు ఉన్నారు.
ఐటమ్స్, రైట్? సో ఇప్పుడు ఈ మూడు మీరు ట్రైనప్ చేసుకో.
Teachers will get the data through the P A L. So we have three pillars on the P A L. We will take, so this is the concept of P A L in short terms. Uh, in a
So thank you J D sir.
ఈ ప్యాల్ అనే ప్రోగ్రాము మనకు నూట ఇరవై దేశాల్లో ఇంప్లిమెంట్ చేయబడుతుంది. అలాగే మన దా మన దేశంలో కూడా పది రాష్ట్రాల్లో దాదాపు రెండు వేల స్కూల్స్లో ఇది ఇంప్లిమెంట్ చేయబడుతుంది. ఈ ప్రోగ్రామ్ని మరి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, అలాగే మరి నోబెల్ బహుమతి పొందిన అవార్డు పొందిన గ్రహీతలు, తర్వాత చికాగో యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళు, అలాగే మరి హార్వర్డ్ యూనివర్సిటీకి సంబంధించిన ప్రొఫెసర్స్, వీళ్ళందరూ కలిపి ఈ ప్రోగ్రాంను తయారు చేశారు. ఇది యూరోపియన్ కంట్రీలో చాలా విస్తృతంగా ఉపయోగించబడుతుంది. దాని ఫలితాలు కూడా చాలా ఎక్కువగా మనకు కనిపిస్తున్నాయి. ఆ విధంగా దీన్ని ఇక్కడ కూడా మన దేశంలో కూడా, ముఖ్యంగా మన రాష్ట్రంలో దీన్ని పూర్తి స్థాయి ఫలితాలు అందుకోవాలని ఇది ఇంప్లిమెంట్ చేస్తూ దీన్ని ఇంకొద్దిగా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో దీన్ని ఇప్పుడు ట్రైనింగ్ ఓరియంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా పర్సనలైజ్డ్ అడాప్టివ్ లెర్నింగ్ పాల్ అనే ప్రోగ్రాము రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వందల అరవై నాలుగు ఉన్నత పాఠశాలలో ప్రారంభించడం జరిగింది. ఇది ఒక్కొక్క విద్యార్థి తన సొంతగా ఆ ప్రోగ్రాంలో ఆ లెర్నింగ్ ఎబిలిటీస్ పెంచుకుంటూ, ఎక్కడైతే వెనుకబడి ఉన్నాడో వాటిని మళ్ళీ తెలుసుకుంటూ, మళ్ళీ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళడానికి స్టెప్ వైజ్ ఇంప్రూవ్మెంట్ జరగడానికి ఉద్దేశించబడిన ప్రోగ్రామ్ ఇది. సో ఇది ఐదు వందల అరవై నాలుగు స్కూల్స్లో ఇంప్లిమెంట్ చేశాం. దీనికి సంబంధించి ఒక లక్ష ఎనభై ఒక్క వేల మంది పిల్లలు దీన్ని బెనిఫిషరీస్గా ఉంటున్నారు. ఒక్కొక్క స్కూల్లో ముప్పై ట్యాబ్స్ ఇవ్వడం జరిగింది. ఆ ట్యాబ్స్కి అన్నిటికీ కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. కోవిడ్కు ముందు మ్యాథ్స్ ఆరవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి వరకు ఈ అందుబాటులో ఉంచడం జరిగింది. దాని మీద ఫీడ్బ్యాక్ ఇన్స్పెక్షన్స్ జరిగాయి, విజిట్స్ జరిగాయి. దాని తర్వాత కోవిడ్ తర్వాత దీన్ని ఇంకా ఎక్స్టెండ్ చేయాలనే ఉద్దేశంతో తెలుగు అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజెస్ కూడా ఇప్పుడు మళ్ళీ ఈ ప్యాల్ సెల్ఫ్ లెర్నింగ్ ద్వారా అందుబాటులో ఉంచి, మరి హెడ్ మాస్టర్స్ అలాగే ఏ టీచర్స్ అయితే ఈ ప్యాల్ ట్రైనింగ్ ఇవ్వాలో, ప్యాల్ గైడెన్స్ ఇవ్వాలో వాళ్ళకు కూడా వన్ డే ట్రైనింగ్ ఏడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు రోజుకొక జిల్లా కవర్ చేసుకుంటూ ఏడు ప్రాంతాల్లో ఈ ఐదు వందల అరవై నాలుగు స్కూల్స్కు సంబంధించిన ప్రధానోపాధ్యాయులు, దానికి సంబంధించిన సబ్జెక్ట్ టీచర్స్కి వన్ డే ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ట్రైనింగ్ ద్వారా దీంట్లో అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని, మరి వాళ్ళు ఈ ఏజెన్సీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళ గైడెన్స్ ఇచ్చి సాఫ్ట్వేర్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా, హార్డ్వేర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటిని వెంటనే సమస్యలు ఏ విధంగా చేయాలి, ఎవరికి రిపోర్ట్ చేయాలి, అవన్నీ కూలంకషంగా చర్చించి వాళ్ళకు పూర్తిగా మరి నాలెడ్జ్ ఇచ్చి పంపడం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా విద్యార్థినులు విద్యార్థులు అలాగే ఉపాధ్యాయులు కూడా ఉపయోగించుకొని మరి దాన్ని పరిపూర్ణంగా ఉపయోగించుకున్నట్లయితే మరి మంచి పౌరులుగా తయారు చేయాలని కోరుతూ, ఆ విధంగా తయారవ్వాలని ఆకాంక్షిస్తూ చాలా రిపోర్ట్స్ మేము ఫీడ్బ్యాక్లో తీసుకున్నాము. పాల్ బ్యాట్కు ముందు, పాల్ ఇంట్రడ్యూస్ చేయక ముందు వాళ్ళ స్థాయి ఒక అండర్ అచీవర్ నుంచి ఏ గ్రేడ్కి రావడం కూడా చాలామంది ప్రోగ్రెస్ అవుతూ ఉన్నారు. అలాగే ఎవరైనా స్టాగ్నేట్ అయితే ఎవరు స్టాగ్నేట్ అవుతున్నారు, ఎవరు దాన్ని ఉపయోగించలేదు అనేది ప్రతి పది రోజులకి పదిహేను రోజులకు హెడ్ మాస్టర్ దాన్ని రివ్యూ చేస్తారు. చేసిన తర్వాత ఆ పిల్లవాడు ఎందుకు ఉపయోగించట్లేదు, అతనిలో ఉన్న ప్రాబ్లం ఏంటి అనేది కూడా ఆ కన్సర్న్ సబ్జెక్ట్ టీచర్ తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ ఐడెంటిఫై చేసి తిరిగి మళ్ళీ ఆ పిల్లవాడు దాన్ని ఉపయోగించుకొని నెక్స్ట్ ల్యాడర్ స్టెప్కి వెళ్ళేటట్టుగా, స్టెప్ వైజ్ ముందుకు వెళ్ళేటట్టుగా కూడా గైడ్ చేయడం జరుగుతుంది. సెల్ఫ్ లెర్నింగ్ పర్ఫార్మెన్స్ చూసినట్లయితే చాలా కన్సిడరబుల్గా మ్యాథ్స్లో చాలా పర్ చాలా కన్సిడరబుల్గా ఉంది. ఒకప్పుడు మ్యాథ్స్లో ఫెయిల్ అయిన క్యాండిడేట్ యాభై నుంచి అరవై మార్కులు తెచ్చుకునే స్థాయికి కూడా ఎదగడం జరిగింది.